Welcome to Varalakshmi Puja part 3. Evening దీపారాధన చేసిన తర్వాత వరలక్ష్మి వ్రత మహాత్మ్యం అయితే చదువుకున్నాను. ఆ తర్వాత ముత్తైదులకు వాయనాలు ఇవ్వడానికి తాంబూలాలు అయితే ప్రిపేర్ చేశాను. నేనైతే ఫస్ట్ టైం తాంబూలాలు ప్రిపేర్ చేయడం, ఎలా చేయాలి ఏంటనేది అంత ఐడియా లేదు. సో ఏం పెట్టాలి, ఎలా చేయాలి అనేది మా అత్తని కనుక్కొని 5 మందికి వాయనాలు అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం కాబట్టి అంత కొత్తగా ఉంది. అంటే వరలక్ష్మి వ్రతం గురించి విన్నా కానీ చేసుకునే విధానం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. పెళ్ళికి ముందు నాకు తెలిసిన పద్ధతిలో సింపుల్గా చేసుకునేవాడిని. అలాగే ఈవినింగ్ శనగగుగ్గులు ఉడకబెట్టి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టాము. వచ్చిన ముత్తైదులకు కూడా శనగ గుగ్గులు, పొద్దున్న కొట్టిన పప్పుల పొడి ప్రసాదం కోసం అని చెప్పి టీ కప్పుల్లో వేసి పెట్టాను. ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి ముందే అన్ని ప్రిపేర్ అయితే చేసి పెట్టాను. ప్రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు మా అత్త వెళ్ళి ముత్తైదుని పిలిచి వచ్చారు. వాళ్ళు వస్తామన్నారు. సో వాళ్ళు వచ్చేలోపు అన్నీ రెడీ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాను. ఈ వరలక్ష్మి వ్రతం అయితే నాకు చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఎందుకంటే మా బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన ఫెస్టివల్ మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే ఇది నాకు. సో చాలా స్పెషల్ ఇది. ఫైనల్లీ వాయనాలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వచ్చిన ముత్తైదులకి వాయనాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.